హాయ్, హలో, నమస్తే, welcome to NT9 news. నేను మీ నరసింహులు లింగగల్ల ఫ్రమ్ మహబూబ్నగర్. ప్రజలారా, మనం మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ కళాభవన్ దగ్గర ఉన్నాం. అయితే ఈ నెల ఏప్రిల్ నెలలో మహనీయుల యొక్క జయంతుల సందర్భంగా ప్రతి సంవత్సరం ప్రతి ఏటా జరుగుతున్నటువంటి పూలే అంబేద్కర్ జాతరకు సంబంధించి అంబేద్కర్ కళాభవన్ దగ్గర కార్యనిర్వాహక అధ్యక్షులు మరియు ఆ సభను విజయవంతం చేయాలని కొన్ని నెలల పాటుగా శ్రమిస్తూ ఎండనక వాననక ప్రతి ఒక్క జిల్లాలోనూ, ప్రతి ఒక్క మండలంలో, ప్రతి ఒక్క విలేజ్లో తిరిగి పూలే అంబేద్కర్ జాతరను అందరికీ పరిచయం చేస్తూ సక్సెస్ విధంగా వాళ్ళందరూ పోరాటం చేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం మన దగ్గర వాళ్ళే ఉన్నారు. ప్రస్తుతం పూలే అంబేద్కర్ జాతర సంబంధించి వ్యవస్థాపక అధ్యక్షులు అన్న బోయపల్లి నరసింహులు గారు మన దగ్గర ఉన్నారు. అన్నని అడిగి తెలుసుకుందాం. అన్నగారు,
జై భీమ్.
అన్న చెప్పండి, పూలే అంబేద్కర్ జాతరకు సంబంధించి మీరు ఏ విధంగా భవిష్యత్తులో కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది, ఈ మీటింగ్ సంబంధించి ఎక్కడెక్కడ ఏ మండలాల్లో మీరు ప్రచారంలో వెళ్తున్నారు ఫస్ట్ చెప్పండి.
అయితే ఏప్రిల్ మాసంలో మహనీయుల జయంతుల సందర్భంగా ప్రతి ఏటా ఏప్రిల్ మాసంలో 27 తారీఖు అంటే లాస్ట్ శనివారం రోజున ఈ జాతరను నిర్వహించుకోవడం జరుగుతుంది. కానీ ఈ ప్రతిసారి ఏదైతే జెడ్పీ మైదానంలో బహిరంగంగా పెట్టేది, ఈసారి ఎన్నికల కోడ్ ఇంకోటి అక్కడ హాస్పిటల్ వరకు ఉంది, దాన్ని నిర్బంధం చేశారు కాబట్టి అక్కడ వీలు కాలేదు. ఇదే కళాభవన్లో ఈ హాల్ని తీసుకొని ఇది దీంట్లోనే రాత్రంతా జరపడానికి ప్లాన్ చేస్తున్నాం.
అయితే అన్న ఇంకొకటి, ఇప్పుడు జన సమీకరణ ఏ విధంగా చేస్తున్నారు? ప్రతి మండలాల నుంచి, నియోజకవర్గాల నుంచి, గ్రామాల నుంచి వారికి భోజన వసతి కానీ వాళ్ళకు వసతులు ఏ విధంగా మీరు తీసుకోగలుగుతున్నారు?
అయితే ముందుగా జన సమీకరణ అనేది ముఖ్యం. జనం ఉంటేనే ఏదైనా ఏ ప్రోగ్రామ్ అయినా సక్సెస్ కావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు ఇక్కడ చుట్టుముట్టు ఉన్న మండలాలు ఏదైతే నవపేట కానీ, జడ్చర్ల కానీ, ఇక్కడ దేవరకద్ర కానీ, భూత్పూరు కానీ, హన్వాడ కానీ, మమదాబాద్ కానీ ఇవన్నీ మండలాలను రౌండ్ చేసినాం. ఇప్పటికే వాయిస్ కూడా అన్ని ఆ మండలాల ఆ విలేజ్లలో వెళ్ళడం జరిగింది. ఇంకా కొద్దిగా వికలాంగులు కూడా ఈ మధ్యకాలంలో ఊరూరు తిరిగి ఈ జాతరకు సంబంధించిన కరపత్రాలు కూడా విడుదల చేసి వాళ్ళని మోటివేషన్ చేసి ప్రతి ఒక్కరిని జాతరకు తరలించడానికి ఆటోల మాట్లాడి వాళ్ళను రావడానికి చేస్తారు. వాళ్ళు వచ్చిన వాళ్ళకు తెల్లార్లు ఉంటారు కాబట్టి వాళ్ళకు నీళ్ళ సదుపాయం మెయిన్. దాంతో భాగంగా మంచిగా వచ్చిన వాళ్ళకు ఫుడ్ మంచి పప్పు కానీ, వంకాయ ఆలుగడ్డ కానీ, బగారా రైస్ కానీ ఏది తీసుకోకుండా జాతర అంటే అరే ఇది అనే తలుచుకునే విధంగా దాని ఏర్పాట్లో మేము సిద్ధంగా ఉన్నాం.
అన్న ఇంకొకటి, ఇప్పుడు ఈ జాతరకు అంటే రాత్రి స్టార్ట్ అయ్యి ఉదయం 5 గంటల వరకు స్టార్ట్ రన్నింగ్లో ఉంటుంది కాబట్టి, అంటే ఇప్పుడు హైదరాబాద్ నుంచి మేధావర్గం కానీ మీడియా కానీ, అంటే ఇప్పుడు ఈ సభను విజయవంతం చేయడానికి ఎవరెవరిని మీరు పిలుపు మేరకు ఎవరెవరు వస్తున్నారు?
అయితే ఈ జాతరకు ప్రొఫెసర్ గాలి వినోద్ సారు, కాసిం సారు, మరి అదేవిధంగా కుల సంఘాల వ్యవస్థాపక అధ్యక్షులని, మరి వాగ్గేయకారులు మచ్చ దేవందరు, గిద్దె రామనరసయ్య, గజ్జల అశోకు, మరి నాగరాజు, అంతడుపుల నాగరాజు, మరి అదేవిధంగా టీవీలో చిన్న చిన్న కామెడియన్స్ చేస్తారు మన బహుజనులు జబర్దస్త్ టీమును కానీ వీళ్ళందరినీ ఆహ్వానం చేయడం జరుగుతుంది.
यहाँ क्या बोलते तो ऑफिस को वीडियो ले रहा हूँ, ऑफिस के पास ऑफिस। ఆమె దాంట్లో కూర్చోండి. అది ఆమెను ఆపి సార్. వచ్చేటంటే దిగలుగుతారు.
వాళ్ళు ఇచ్చే సందేశాలు, ఆటపాటలను వాళ్ళని ఇక్కడ వచ్చే వాళ్లకు అరే జాతర అంటే ఇట్లా ఇన్ని అంగులతో ఉంటుందా అని ఏది తీసిపోకుండా సక్సెస్ఫుల్గా చేయడానికి మేము ముమ్మరం చేస్తున్నాం.
ఓకే, ఇప్పుడు పూలే అంబేద్కర్ జాతరకు సంబంధించి వ్యవస్థాపక అధ్యక్షులు బోయపల్లి నరసింహ గారు ఇక్కడ ఉన్నారు. ఆయనతో కోసం మాట్లాడు. అన్న జైభీమ్.
జై భీమ్.
అన్న, ఇప్పుడు మీరు స్థాపించినటువంటి ఈ పూలే అంబేద్కర్ జాతర అంటే ఇప్పటి వరకు మీరు ఇందులో పాల్గొంటూ ఏ విధంగా కార్యాచరణ, భవిష్యత్తులో కూడా ఇంకా ఇంతకన్నా పెద్ద సభను ఏ విధంగా చేయాలని అనుకుంటున్నారో మీ వ్యక్తిగతంగా చెప్పండి.
మహనీయులైన జ్యోతిరావు పూలే గారు మరియు అంబేద్కర్ గారు వాళ్ళ ఆశయాలను ప్రజల్లోనికి తీసుకుపోవాలనే ఉద్దేశంతో గత 4 సంవత్సరాల నుండి ఈ మీటింగ్లు పెడుతున్నాము. ఈ మీటింగ్ల ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను ఏకం చేయాలనే ఉద్దేశంతో మహనీయులైన పూలే అంబేద్కర్ గారి ఆశయాలను మరియు వాళ్ళ సిద్ధాంతాలను తెలియజేయాలని ప్రొఫెసర్స్ అంటే ఉస్మానియా ప్రొఫెసర్స్ కానీ పాలమూరు ప్రొఫెసర్స్ కానీ వాళ్ళతో ఉపన్యాసాలు ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా పోయినసారి గాలి వినోద్ కుమార్ గారిని పిలిచాము. ఈసారి కూడా ఆయన కూడా ఇన్వైట్ చేస్తున్నాము. అదేవిధంగా ప్రొఫెసర్ కాసిం గారు మరియు పాలమూరు యూనివర్సిటీ ప్రొఫెసర్ భూమయ్య గారు, మన కళాకారులు, మన కులసంఘ నాయకులు ఇలాంటి వాళ్ళతో వచ్చి ఉపన్యాసాలు ఇచ్చి ప్రజలను చైతన్యం చేయాలి. ఇదే విధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఒక యూనిట్గా అయితే అంబేద్కర్ చెప్పినట్లు పొలిటికల్ పవర్ is master key అన్నది ఆ విధంగా చేయాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నాము. ప్రజలను చైతన్యం చేసి బడుగు బలహీన వర్గాలైన బహుజనుల రాజ్యాధికారం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం.
అన్న చెప్పండి, సమాజ నిర్మాణం కోసం ఈ పూలే అంబేద్కర్ జాతర మీరు నిర్దిష్టంగా సమాజంలో అందరికీ అంబేద్కర్ పూల ఆలోచన తీసుకోబోతున్నారు కాబట్టి ఈ సంతోషాన్ని మీరు ప్రజలకు ఏ విధంగా వ్యక్తపరుస్తారు?
ఈ సంతోషం ఏంటంటే మేము చేసే కార్యక్రమాన్ని చూసి ప్రజలు సంతోషపడాలి. ఎందుకంటే ఒక కింది స్థాయి నుండి వచ్చిన నాయకులంతా కలిసి పెద్ద పెద్ద ప్రొఫెసర్లను తీసుకొచ్చి హైదరాబాద్ నుండి తీసుకొచ్చి ప్రజలకు మహానుభావుల సిద్ధాంతాలను వాళ్ళ ఆశయాలను తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రజలను ఈ విధంగా మోటివేట్ చేయడం వల్ల మాకు సంతోషం ఉంది, మా సంఘ నాయకులకు సంతోషం ఉంది. అదేవిధంగా నేను 3 సంవత్సరాల అధ్యక్షునిగా ఉన్నా, తర్వాత యువకులైన వారికి ఇచ్చి వాళ్ళు చేసే కార్యక్రమాన్ని నేను సాటిస్ఫాక్షన్ కావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తాను.
ఇది మిత్రులారా, పూలే అంబేద్కర్ జాతరకు సంబంధించి కార్యవర్గ సభ్యులు ఈ మీటింగ్ సంబంధించిన భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుందో మీకు అందరికీ తెలిసిందే. అయితే మీరు కూడా ఈ నెల 27వ తారీఖున జరుగుతున్నటువంటి కళాభవన్లో పూలే అంబేద్కర్ జాతరను విజయవంతం చేసి ప్రతి ఒక్కరు సమాజ నిర్మాణం కోసం అంబేద్కర్ పూలే అడుగుజాడలు నడుస్తారని కోరుకుంటూ నేను మీ నరసింహులు లింగగల్ల రిపోర్టింగ్ ఫ్రమ్ మహబూబ్నగర్.